ఎస్ పి ఆర్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ ఎల్లాపూర్లో ఘనంగా జాతీయ సైన్స్ దినోత్సవ వేడుకలు. హనుమకొండ జిల్లా హసనపర్తి మండలం ఎల్లాపూర్ శివారులోని ఎస్ పి ఆర్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ ఆవరణలో సివి రామన్ జయంతిని పురస్కరించుకుని రెండు వేల ఇరవై ఐదు జాతీయ సైన్స్ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా నీట్ భౌతిక శాస్త్ర ప్రొఫెసర్ ఉదయ్ కుమార్ విచ్చేసి విద్యార్థులు తమ నైపుణ్యంతో తయారు చేసిన భౌతిక శాస్త్రంలో డెబ్బై ఎగ్జిబిట్స్, రసాయన శాస్త్రంలో ముప్పై ఎగ్జిబిట్స్, జీవన శాస్త్రంలో యాభై ఎగ్జిబిట్స్ ను పరిశీలించారు. రైతులు పండించే పంటలకు వర్షాభావ పరిస్థితుల నుండి తట్టుకునే విధంగా ఆధునిక పరిజ్ఞానంతో తయారు చేసిన క్రాప్ డ్రాయర్ ఎగ్జిబిట్స్, జీవ వైవిధ్యంతో తయారు చేయబడిన exhibits, automatic railway over bridge, పురాతన కాలంలో ఉపయోగించిన టెలిగ్రామ్ ఎగ్జిబిట్స్, వర్షపు నీరును నిల్వ చేసి పంటలు ఉపయోగించుకునే ఎగ్జిబిట్స్, జింకు ఆహారం తీసుకోవడం వలన కలిగే నష్టాలు, పౌష్టికాహారం తీసుకోవడం వలన కలిగే లాభాలు ఎగ్జిబిట్స్ అందరినీ ఆకట్టుకున్నాయి. ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులను, ఉపాధ్యాయులను అభినందించారు. విద్యార్థులు సాంఘిక పరిజ్ఞానం వినియోగించుకొని పరిశోధనలు చేయాలని, దేశ అభివృద్ధి సాంకేతికతతో వినియోగములతో పాటు నూతన ఆవిష్కరణలపై ఆధారపడి ఉంటుందని అన్నారు. ఎక్కడ ఆవిష్కరణలు చేస్తారో అక్కడ అభివృద్ధి వేగంగా జరుగుతుందని అన్నారు. విద్యార్థులు శాస్త్రీయ ఆలోచనతో పరిశోధనల వైపు అడుగులు వేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయ బృందం తదితరులు పాల్గొన్నారు.